కొడంగల్ నియోజకవర్గ అభివృద్ధికై కాడా సంస్థను ఏర్పాటు చేయడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి యూత్ కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం చేశారు. మంగళవారం కొడంగల్ అంబేద్కర్ చౌరస్తాలో యూత్ కాంగ్రెస్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ కృష్ణంరాజు, తాలూకా అధ్యక్షుడు రెడ్డి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన అనంతరం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన కొడంగల్ నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసే దిశగా స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్ డెవలప్మెంట్ అథారిటీ సంస్థను ఏర్పాటు చేసి ఒక ప్రత్యేక అధికారిని నియమించడం ఎంతో హర్షించదగ్గ విషయమన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలకై ఇండస్ట్రియల్ ఏర్పాటు, cement factory, railway line, Kodangal Narayanpet ఎత్తిపోతల పథకం, సాగునీరు, తాగునీరు అందించేందుకు గాను ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారని అన్నారు. నియోజకవర్గంలో అన్ని ప్రభుత్వ శాఖలు ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తున్నారని అన్నారు. బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రం మొత్తం అవినీతి కుప్పంలో కూరుకుపోయిందని, రేవంత్ రెడ్డి సమక్షంలో రాష్ట్రాన్ని సుభిక్షంగా చేసేందుకు రేవంత్ రెడ్డి ఇరవై నాలుగు గంటల పాటు కష్టపడుతున్నారని వ్యాఖ్యానించారు. నియోజకవర్గ అభివృద్ధికై ప్రతి ఒక్కరూ చేయూతనివ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందంటూ కూడా వ్యాఖ్యానించారు. కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మిత్రులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సోదరి సోదరులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. మనకందరికి తెలుసు, ఒక వారం రోజుల క్రితము మన యొక్క ప్రాంతానికి సంబంధించింది ఒక ప్రత్యేక అధికారిని ఏదైతే కోడంగల్ ఏరియా అథారిటీ డెవలప్మెంట్ అనే ఒక కాడా అనే ఒక కార్యక్రమాన్ని, ఒక అభివృద్ధి సంస్థని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్మించడం జరిగింది, ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ సందర్భంగా ఈ రోజు డెబ్బై ఐదేళ్లకెళ్ళి మన యొక్క కోడంగల్ ప్రాంతాన్ని ఎవరు పట్టించుకోలే. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మన యొక్క గౌరవనీయ ఎమ్మెల్యే గారు ఈ ప్రాంత అభివృద్ధి ఎజెండాగా ఈ రోజు గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్నారు. కాబట్టి యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మీ యొక్క యొక్క క్షీరాభిషేకం, పాలాభిషేకం కార్యక్రమాన్ని తీసుకున్నాము. మాకైతే విశ్వాసం ఉంది, ఏదైతే అరవై తొమ్మిది జీవో కావచ్చు, ఈ ప్రాంతంలో సాగునీరు, తాగునీరు, అదే విధంగా విద్య, ఉద్యోగ, వైద్య రంగంలో ఒక విప్లవాత్మకమైన మార్పులు వస్తాయి. కోడంగల్ నియోజకవర్గం దేశంలోని అగ్రగామి నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నడుం బిగించారు. కాబట్టి ఈరోజు హర్షం వ్యక్తం చేస్తూ మా కోడంగల్ నియోజకవర్గం యొక్క దశ దిశ మారుతుంది అనే ఆలోచనతోనే మేము అందరము పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. కాబట్టి గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర యువజన కాంగ్రెస్ నాయకులు కృష్ణంరాజు గారు మాట్లాడే కోరుతున్నాం.
యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రి అయిన రేవంత్ అన్నకు యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన యువజన కాంగ్రెస్ కొడంగల్ నియోజకవర్గ అధ్యక్షులు రెడ్డి సింగ్ గారు, అదేవిధంగా తమ్ముడు రాజగోపాల్ గారు, అదేవిధంగా వివిధ గ్రామాలకు సంబంధించిన గ్రామ అధ్యక్షులు అందరికీ అభినందన తెలియజేస్తూ, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, కొడంగల్ నియోజకవర్గము చాలా వెనుకబడిన ప్రాంతము. మన వెనుకబడిన ప్రాంతం నుంచి భారీ మెజారిటీ తోటి మన యొక్క ఎమ్మెల్యే ప్రస్తుత ముఖ్యమంత్రిని గెలిపించిన ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అందులో భాగంగా నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని కోడంగల్ నియోజకవర్గాన్ని కాడా కోడంగల్ డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేసి ఈ యొక్క కోడంగల్ ప్రజలు చాలా వెనుకబడిన వాళ్ళు పడిన ప్రజలు ఉన్నారు కాబట్టి ఈ ప్రజలు అభివృద్ధి చెందుకోవడానికి ఈరోజు కోడంగల్కు చాలా రకాల ఫ్యాక్టరీస్, ఇండస్ట్రీస్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఏదైతే రైతులు వ్యవసాయం చేసుకోవడానికి ఏదైతే పంటలు ఉన్నాయో అదే పంటల్లో మంచి రైతులు పండించడానికి పంట తోటలు కానీ, అదేవిధంగా పూల తోటలు కానీ అటువంటివి కూడా ఈరోజు మన ప్రభుత్వం ఇక్కడ ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉంది. దాంతోపాటు యువత ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులైన యువతకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కొరకు కూడా ఈరోజు కాడలో చేర్చడం జరిగింది. అక్కడ యువత చదువుకుని వాళ్ళకు నిరుద్యోగులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళను మన కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించిన కాడా ద్వారా కూడా వివిధ ప్రాంతాలలో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ఎవరైతే రేవంత్ అన్న మన తెలంగాణ ప్రాంత అభివృద్ధి విషయంలో మన మామూలులో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని తీసుకుని మొన్ననే మన మంత్రివర్గ బృందం మొత్తము మన మొన్ననే కాళేశ్వరం వెళ్ళడం జరిగింది. అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంతా అభివృద్ధి వైపు చూస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక దొంగ, వాడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధిని అంతా లక్ష ఐదు లక్షల పైన కోట్ల రూపాయల అప్పులు తెచ్చి ప్రజల పైన భారం వేసిండు. ఈరోజు విద్యుత్ రంగం తీసుకుంటే ఎనభై ఐదు వేల కోట్ల పైన అప్పులు ఉన్నాయి. ఎక్కడ పోయినా అప్పులు చేసి ఈరోజు తెలంగాణ ప్రజల నెత్తిపైన భారం పెట్టిండు. ఆ భారం విషయంలో ఈరోజు ఇంకా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళి ప్రజలకు కేసీఆర్ చేసిన అవినీతి, అదేవిధంగా ఈ యొక్క దుష్టపాలన ఎన్ని అప్పులు తెచ్చిండో ఆ దాన్ని ఈరోజు బహిర్గతంగా చెప్పడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన తమ్ముడు రెడ్డి సీను, రాజగోపాల్, అదేవిధంగా యువజన కాంగ్రెస్ మిత్రులందరికీ అభినందన తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై కాంగ్రెస్!
ఇప్పుడు యువజన కాంగ్రెస్.
ఖచ్చిగా కొడంగల్ డెవలప్మెంట్ కోసం ఆలోచిస్తున్నందుకు రేవంత్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ విజయానికి అత్యధికంగా సహాయం చేసిన ప్రతి గ్రామాలలో ప్రతి ఒక్క రేవంత్ రెడ్డి లాగా పోరాడి ప్రతి ఒక్క కార్యకర్తలు మిత్రులు అందరు పోరాడు. ప్రత్యేకంగా గురునాథ్ రెడ్డి గారు కూడా మనకు అన్ని విధాలా సహాయం చేసి మన కొడంగల్ డెవలప్మెంట్ కోసం ఆలోచించినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాం జరిగింది. మొత్తానికి ఒక కడ అనే సంస్థ వచ్చింది. మనం ఒక సంవత్సరం తర్వాత మనం ఊహించని రీతిలా మన ఏరియా డెవలప్ అయిపోతుంది. ఆ విధంగా అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపనికే మా యువజన కాంగ్రెస్ తరఫున, యూత్ కాంగ్రెస్ తరఫున state state general secretary Krishnamraju గారు.
అందరము కలలు కంటున్నాము. మన రాష్ట్ర ముఖ్యమంత్రి కోడంగల్ నియోజకవర్గాన్ని ఖచ్చితంగా దత్తత తీసుకున్నాడు. ఆ విధంగా ముందుకు పోతున్న సందర్భంలో మనకందరికీ మొన్నటికి మొన్న తెలిసింది కడ ఏదైతే కోడంగల్ ప్రాంతీయ అభివృద్ధి సంస్థ పేరుతో ఈ ప్రాంతాన్ని ప్రత్యేకంగా డెవలప్ చేయాలి. ఈ ప్రాంతానికి సంబంధించిన ఏదైనా నీళ్లు కానీ, నిధులు కానీ, ఉద్యోగాలు కానీ, అదేవిధంగా సున్నప్రాయి ప్రాక్టీస్ కానీ, అరవై తొమ్మిది జీవోకు సంబంధించిన ఇలాంటి పనులన్నీ ఈ రోజు మనం చేయాలంటే ఒక సంస్థ కావాలి. దానికి ప్రత్యేక అధికారిని నియమించినందుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదే విధంగా ఈ యొక్క నియోజకవర్గ బాధ్యులైనటువంటి తిరుపతి రెడ్డి గారికి, అదే విధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి గారికి ప్రత్యేక అభివందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అదే విధంగా కోడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలారా, ఇక మనకు పార్టీలు వద్దు, జెండాలు వద్దు, మన ప్రాంతం యొక్క అభివృద్ధి ఎజెండాగా మనం ముందుకు పోదాం. ఈరోజు భవిష్యత్తులో అనేక కార్యక్రమాల్ని ముందు తీసుకుపోదాం. రేవంత్ రెడ్డి గారికి ఒక విపులమైన సృష్టి ఆలోచన ఉంది. కోడంగల్ నియోజకవర్గాన్ని అగ్రగామి నియోజకవర్గం తీర్చిదిద్దాలనే ఆలోచన ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ ఈ రోజు పార్టీలకు అతీతంగా ఈ రోజు అభివృద్ధిపై కాన్సన్ట్రేషన్ పెడతాము. ఈ రోజు కోడంగల్ నియోజకవర్గాన్ని దేశంలోని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి గౌరవనీయ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మనమందరము కాంగ్రెస్ పార్టీకి, అదే విధంగా రేవంత్ రెడ్డి గారికి మనం అందరము సపోర్ట్ గా ఉండు మన అభివృద్ధిని, మన ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవడానికి ప్రజలందరూ ఏకోన్ముఖులై ఈ రోజు అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని, అదే విధంగా ఏ సందర్భంలో ఎక్కడ ఏదున్నా కాంగ్రెస్ పార్టీ తరఫున అదే విధంగా మీకు అందరికీ అందుబాటులో ఉండి మీ సేవ చేయడానికి ఈ రోజు యువజన కాంగ్రెస్ నాయకులుగా మేము అందరం ముందున్నామని గుర్తు చేస్తూ రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కడ ఏర్పాటు చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు,
కడ ఏర్పాటు చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.